Nine six five double two seven double five three nine. Hi అక్క, బాగున్నారక్క, తిన్నారక్క, ఎలా ఉన్నారక్క? వద్దు మా శారీస్ కావాలంటేనే, ఓకేనా? ఎందుకంటే ఇందాక ఒక సిస్టర్ అంతే పెట్టారు, లైవ్ చేస్తుంటే బాగున్నారా అక్క అనేసి, అందుకని చెప్తున్నాను అనమాట. చూపిస్తాను శారీస్, చూపించటానికే కదా వచ్చింది సిస్టర్. సో మెసేజ్లు కూడా చెక్ చేసుకోవాలి. ఏమవుతుందంటే వీళ్ళు మెసేజ్ చేశాక మళ్ళీ మెసేజ్లకి రిప్లైలు ఇవ్వట్లేదు అనమాట, లైవ్ అయిపోయిన తర్వాత నేను వెళ్తే. సో అది రీజన్ నాది. మొన్న లైవ్ లో కాటన్ శారీస్ చూపించాను మా, ఒకసారి చెక్ చేసుకోండి కాటన్ శారీస్. అండ్ తర్వాత ఓకేలే, బాగానే ఉంది. And four fifty rupees saris ఇవి. Silk silk and georgette mixed saris లెక్క ఉంటది. ఆ దీనికి వచ్చి thread work and love symbol తో సూపర్ గా ఉంది. ప్రీమియం క్వాలిటీతో శారీ అయితే మనకి బ్లౌజ్ వచ్చేసి వన్ మీటర్ వరకు ఉంటది. దీని కాస్ట్ వచ్చేసి four fifty rupees. Four fifty rupees offer price లో అయితే ఇచ్చేస్తున్నాను. Four fifty rupees. నేను పెట్టిన ప్రతి శారీ కూడా మీకు four fifty rupees. And offer లేని శారీస్, ఆఫర్ ఉన్న శారీస్ కాదు, ఆఫర్ పెట్టిన ప్రతి శారీ నేను మీకైతే చూపించడం జరుగుతుంది. వస్తే నేను చూపిస్తాను మా ఖచ్చితంగా. త్రీ హండ్రెడ్ బడ్జెట్ లో రావట్లేదు, వస్తే నేను అంటే మెయిన్ జనాల ఇంట్రెస్ట్ ని బట్టి నేను తీసుకురావాల్సి వస్తుంది, అదొకటి అన్నమాట. నేను నెంబర్ని ఫోన్ పే అదేంటి వాట్సాప్ నెంబర్ మీకు కింద ఇచ్చాను, nine six five double two seven double five three nine అనే నెంబర్ని. సో ఆ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి పెడితే గనక మీకు నచ్చిన శారీని పేమెంట్ ఇక్కడే మెన్షన్ చేస్తున్నాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫ్రీ షిప్పింగ్ అన్నమాట. సో మీకు నచ్చిన శారీని పేమెంట్ చేశాక స్క్రీన్ షాట్ తీసి పెడితే, ఫోన్ పే నెంబర్ ఏదైనా సెండ్ చేస్తా, స్క్రీన్ షాట్ తీసి పెడితే సో మీకు ఆ శారీ అడ్రస్ డీటెయిల్స్ ఎలా పంపించాలి, నేను ఎలా సెండ్ చేస్తాను అన్నది డీటెయిల్గా మెన్షన్ చేస్తా. Four fifty rupees, four fifty rupees.
అండ్ దీంట్లో కలర్స్ ఒకటి రెండు అవైలబుల్గా ఉన్నాయి. గ్రీన్ కూడా అవైలబుల్గా ఉంది. మీకు బ్లాక్ చూపించాను కదా, ఇప్పుడు పెసరబొట్టు కలర్ అంటారు కదా, గది కూడా చూపించాను, చూపిస్తాను. తెలుగు కూడా రావట్లేనికి మరి. ఇప్పుడు చూపించింది నాగవల్లి గారు బ్లాకేనండి, చెక్ చేసుకోండి ఒకసారి. I don't know Anandi, ఎందుకని వెళ్ళట్లేదో, మేబీ వేరే మొబైల్ నుంచి ట్రై చేయండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, four fifty rupees, four fifty rupees free shipping, online payment, only online పేమెంటే. Four fifty rupees, four fifty rupees అండి. వన్ మీటర్ వరకు ఉంటుంది బ్లౌజ్ ఇంచుమించుగా. ఇంకొక కలర్ అవైలబుల్గా ఉంది దీంట్లో, అది మట్టి కలర్ అనే అంటారు మ్యాక్స్ అంతే కదా. చూసారా, four fifty rupees free shipping, online payment.